అంటే ఇప్పుడు అది కరెక్టే కొన్ని విషయాల్లో చూసుకుంటే, ఇంకొన్ని విషయాల్లో చూసుకుంటే అది కూడా తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొన్ని రోజులైతే సినిమా కోసం పెట్టిన ఎఫర్ట్స్ కోసం ఆ మనీ రిటర్న్ బ్యాక్ రావాలని చెప్పి ప్రీమియం షోస్ చేస్తారు. దాని తర్వాత రేట్లు పెంచుతారు. ఒక పూర్తికి అదైతే కరెక్టే, కానీ ఇంకొక సమయంలో అది కూడా తప్పు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆశించిన దానికి ఏ విధంగా ఉండాలో అదే విధంగా ఉంటే ఏం కాదు. బెనిఫిట్ షోలు వేసినప్పుడు వాళ్ళు రావడం వల్ల వాళ్ళ లోపల క్రేజ్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ ఎక్కువ కావడం వల్ల నిన్న మనం ఆ ఘటన చూసినాం. అలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. సో ఇదే విధంగా ఉంటే, బాధ్యతారహితంగా ఉంటే ప్రజలు ఇబ్బంది పడతారు. దాని తర్వాత ట్రాఫిక్ ఇలాంటివి ఎక్కువ జరుగుతాయి. సో అలా చేసినప్పుడు ముందు జాగ్రత్తగా తీసుకొని పోలీస్ సూచనలు వాడుకొని గవర్నమెంట్ చెప్పిన అన్ని స సూచన సలహాలు పాటిస్తే మిగతా వాళ్ళకి ప్రాబ్లం కాకుండా వాళ్ళవి కూడా సక్రమంగా జరుగుతాయి. ఇది ఒక్కటే. మిగతా విషయానికైతే వాళ్ళు చేసింది కూడా కరెక్టే. కానీ ఒకవేళ ఏదైనా ఒక ఘటన జరిగినప్పుడు కూడా ఆ దానికి స్పందించే విధానం కరెక్ట్ అయినప్పుడు మనం కూడా హీరోలను అభిమానిస్తాం. లేకపోతే వాళ్ళని అభిమానించే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతుంది. ఇది నా ఒపీనియన్.
దీంట్లో బౌన్సర్స్ తప్ప లేదంటే పోలీసు వాళ్ళ తప్ప?
నాకు చెప్పినంత వరకు నా నా దృష్టిలో అయితే బ బౌన్సర్ల తప్పు.
బౌన్సర్లో తప్పు ఉంటుంది. ఎందుకంటే
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఒక్కరి కోసం ప్రొటెక్షన్ ఇస్తారు. మిగతా పోలీసులు వచ్చారనుకో వాళ్ళకు పౌరుల పౌరులది కావాలి.
ప్రజల మొత్తం చూస్తారు, ప్రజల మొత్తం చూస్తారు. ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారు వాంటెడ్ అని
ఎందుకంటే అందులో అందరివి కావాలి. అదే బౌన్సర్లు అయినారు అనుకో వాళ్ళకు వాళ్ళు ఎవరికైతే సెక్యూరిటీ ఇవ్వాలనుకుంటారో వాళ్ళు ఒకటి. ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు అనుకో అల్లు అర్జున్ ఎక్స్, లేకుంటే పొలిటీషియన్ ఉన్నాడు అనుకో పొలిటీషియన్. సో మనం మనలాంటి పే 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 ప్రజలు ఇబ్బంది పడ ఇబ్బంది పడతాం. సో ఇలాంటి తొక్కేసలాటలు జరుగుతాయి.
విచారణ తర్వాత అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా బ్రో?
మేబీ కావచ్చు. ఎందుకంటే ఆయన మాట్లాడే పద్ధతి కరెక్ట్ చెప్పలేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. సో ఏదైనా చెప్పేది ఉంటే డైరెక్ట్ సూటిగా చెప్పి ఏదన్నా నష్టపరిహారం ఉన్నా నష్టపరిహారం ఇచ్చి, మా ఇప్పుడు ఏదైనా జరిగిన తర్వాత ఆ సంఘటనకు నువ్వు ఇచ్చే స్పందనను బట్టి నీ నీ పైన మాకు అభిమానం పెరుగుతుంది. సో అక్కడ అబ్బాయి ఇంకా కోమాలోనే ఉన్నాడు, నువ్వు ఒక్కసారి పలకరించి నీ నీకు తగినంత సూచనలు ఇచ్చి నీవు కొద్దిగా గొప్ప ఆర్థిక సాయం చేసినావు అనుకో బెనిఫిట్ అవుతుంది.
ఆర్థిక సాయం చేసి.
ఇదే మేము కోరుకుంటున్నది.
ఇలాంటి ముంగట జరగడద్దు ఈ సంఘటనలు. ముంగట జాగ్రత్త ఇంకా తీసుకోవాలి. ఏమైనా ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇవ్వాలి అనే ముందర షో వస్తున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఏమైనా సినిమాలు తీస్తే ఇలాంటి ఇంకా సంఘటనలు జరగకుండా మేబీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అలర్ట్మెంట్ చేస్తారు ప్రజలని.
నెక్స్ట్ వచ్చే గేమ్ చేంజర్కి దెబ్బ పడుతుంది అనుకుంటాం దీనివల్ల? రామ్ చరణ్ ఛాన్స్ ఉంది.
పడడానికి ఛాన్స్ ఉంది ఉంది.
ఏం చెప్తారు బ్రో? అంటే యాజ్ ఏ కామన్ మ్యాన్గా మీరు ఏం చెప్తారు ఇలాంటి దాంట్ల మీద?
ప్రీమియర్ షో అన్నది ముందుగానే అందరికన్నా ముంగడే బుక్ చేసుకున్న వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వాలి. కానీ బయట వాళ్ళు వచ్చి రష్ చేసి ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు అలాట్మెంట్ అందరికీ కంబైన్డ్గా వెళ్ళి అందరు రష్ చేస్తారు. వీళ్ళందరి పోలీసు వాళ్ళు అదుపులో తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళది వీళ్ళది కాకుండా ఆడున్నది ఇది హెల్ప్గా చేయలే మొత్తానికి పోలీసు వాళ్ళు కూడా. ముంగట ఆడున్న తొమ్మిది మంది ఉన్నారు పోలీసు వాళ్ళు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని వాళ్ళు చెప్పారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా. అలాగే బౌన్సర్ వల్ల చాలా తప్పులు ఉన్నాయి.